శ్రీ గురుభ్యో నమః. Garuda Kethanamu ఇది శ్రీకృష్ణ కథా విశేషములను, అందులోని ధర్మ మర్మములను, తత్వమును మనకు చక్కగా అందచేయునటువంటి పరమపావనమైన గ్రంథము. ఇందలి కథ పూర్తిగా వ్యాస మూలమును అనుసరించినటువంటిది. అటువంటి ఈ గ్రంథములోని 7 అధ్యాయములు పూర్తి చేసుకున్నాము. 8వ అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. ఉదయభానుని మొదటి కిరణములు ప్రసరించి ఇంద్రప్రస్థమందలి మయాసుర నిర్మితమైన సభాభవనమును తాకి హిరణ్యవర్ణ కాంతులను వెలార్చుచున్నవి. వింధ్యాచలము వంటి ఎత్తైన ప్రాకారములతో మణిమయములై అలరారుచున్న అనేక వర్ణ చిత్రములతో పొదగబడిన ఎత్తైన ద్వారములు కలిగి చూపరుల కన్నులకు మిరుమిట్లు గొలుపుచున్నది ఆ భవనము. 10,000 కిష్కువుల వైశాల్యముతో ప్రకాశించుచున్నది ఈ భవనము. ఈ భవన నిర్మాణమునకు 14 మాసములు పట్టినది. మయుని పర్యవేక్షణ క్రింద కొన్ని వేల మంది రాక్షస శిల్పులు అసమాన నైపుణ్యముతో ఈ సభను నిర్మించిరి. మయసభ గురించి చెప్తూ ఉన్నారండి, వర్ణన చేస్తూ ఉన్నారు. ఆ మయసభ ఎంత బ్రహ్మాండంగా ఉందండి, చూద్దాం. సంపూర్ణముగా నిర్మింపబడిన సభాభవనమును 8,000 మంది మయుని అనుచరులు మోసుకొని వచ్చి ఈ ప్రదేశమున నిలిపిరి. ఈ సభాభవనము లోపల అతి సుందరములైన జలాశయములు, ఉపవనములు, విస్తారములైన సభాస్థలును, విశ్రాంతి మందిరములు మొదలైనవి ఉన్నవి. అవి అన్నియు సువర్ణ మణిఖచితములు. సుందరములైన అంతఃపుర సౌధములు కూడా అందు ఏర్పరచబడినవి. అందలి జలాశయములలో కొన్ని కృత్రిమమైనవే అయినను శుద్ధస్ఫటిక సంకాశముల వలె చంద్రశిలలతో నిర్మితమై జలములతో నిండి ఉన్నట్లు భ్రమ కలిగించుచున్నవి. అందేర్పరచియున్న తాబేళ్లు, మత్స్యములు మున్నగు జలచరముల శిల్పములు మణుల కాంతుల ప్రతిఫలనమున సజీవములై కదలుచున్నట్లు అనిపించుచున్నవి. వాస్తవములైన జలాశయములు కదలిక చెందని నీటితో భూతలముల వలె భ్రమగొల్పుచున్నవి. కొన్ని తావులందు ద్వారములుండియు లేనట్లును, లేని చోట్ల ఉన్నట్లును కానిపించుచున్నది. ఉపవనములలో కూడా కొన్ని కృత్రిమములు, అందలి ఫలపుష్పములతో కూడిన వృక్షలతా గుల్మములు చిత్రితములై ఉండి కూడా చూపరుల కన్నులకు వాస్తవముల వలె గోచరించుచున్నవి.
ఆ చిత్రములందలి పుష్పములు సుగంధమును కూడా విరజిమ్ముచున్నవి. ఈ కృత్రిమములగు ఉపవనములందు వృక్షములపై అనేక జాతుల పక్షులు కూడా సజీవముల వలె భ్రమగొల్పుచున్నవి. అంటే నిజంగా అక్కడున్నయ్యా ఆ పక్షులు అన్నట్లుగా అనిపిస్తోందండి చూసేవాళ్లకి. అందలి విశ్రాంతి భవనములందు గల స్త్రీ ప్రతిమలు అనేక భంగిమలలో పరిచారికల వలె అనిపించుచున్నవి. మహోత్కృష్టముగా నిర్మితమైన ఈ మహాభవనమునందు ఎల్లెడలా వాయువు అత్యుష్ణము అతిశీతలము కాక అందు నిలుచువారికి ఆహ్లాదకరముగా ఉండునట్లు దివ్య సుగంధముతో కూడా మందమందముగా వీచుచున్నది. ఈ విధముగా మయునిచే నిర్మితమై శ్రీకృష్ణుని ఆజ్ఞచే యుధిష్ఠిరునకు ప్రసాదింపబడిన ఈ సభ ఈ భూమండలమున అసమానమై మహేంద్ర సభను పోలి ఉన్నది. ఇంద్రుడి సభను పోలి ఉన్నదటండి. ఇందలి ఉపభవనములలో ఒకదానిని యుధిష్ఠిరుడు సమాలోచన సభాస్థలిగా ఉపయోగించుకొనుచుండెను. ఒకనాటి ఉదయమున తమ్ములతో ధౌమ్యాది పురోహిత వర్గముతో కూడి యుధిష్ఠిరుడు ఈ సమాలోచన మందిరమును ప్రవేశించెను. అందు తూర్పు దిక్కున ఉన్న వేదికపై అనేక వర్ణ పుష్పమాలలతోనూ తులసిమాలలతోనూ అలంకరింపబడి ఉన్న శ్రీకృష్ణుని తైలవర్ణ చిత్రపటము ఒకటి ఉన్నది. వారందరూ నిలువబడి ఉండగా పురోహితులు స్వస్తివాచకములగు వేదమంత్రములను పఠించిరి. తమ్ములు నలుగురు అంజలి ఘటించుచుండగా యుధిష్ఠిరుడు నిమీలితలోచనుడై వాసుదేవుని ధ్యానించుచుండెను. అతని పెదవుల నుండి అప్రయత్నముగా వాసుదేవుని గూర్చి స్తుతి వినిపించెను. అప్రయత్నముగా అతని పెదవుల నుండి వెలువడిందటండి శ్రీకృష్ణుని గురించి స్తుతి వెలువడిందిట. ఏమిటండి ఆ స్తుతి? వాసుదేవం జగద్యోనిం నిత్యానుగ్రహరూపిణం దేవర్షిణా సదాగేయం కృష్ణం వందే జగద్గురుం. ఇంతలో అచటనున్నవారి వీణులకు వీణమీటులు వినిపించెను. వారి నాసారంధ్రములకు అతిలోక దివ్య పరిమళము సోకెను. వారి చిత్తవృత్తులు నిరుద్ధములై అంతఃకరణములు దివ్య ప్రభాసమావృతములైనవి. వీణాధారియగు నారదుడు వారి ముందు నిలిచెను. నారద మహర్షి వచ్చాడండి.
సంతుష్టాంతరంగుడైన యుధిష్ఠిరును మిగిలిన వారెల్లరూను నారదుని చరణములు అంటి ప్రణామములు సమర్పించిరి. ధర్మజుడు దేవర్షిని ఉచితాసనముపై ఆసీనుని చేసి ఆతనికి పాదపూజను నర్చి గోవును మధుపర్కమును సమర్పించెను. అత్యంతానుగ్రహము వర్షించుచున్న దృక్కులను అందరిపైనను ప్రసరింపచేసి నారదుడు ఎల్లరను ఆశీర్వదించెను. ఆయన ఆదేశమున యుధిష్ఠిరుడును అతని తమ్ములును పురోహిత వర్గమును ఆసీనులైరి. కుశల ప్రశ్నల అనంతరము నీ రాజ్య పరిపాలనము, అందలి ధర్మబద్ధత, ప్రజారక్షణము, రాజనీతి కుశలత మున్నగు అంశములు తగిన రీతిలో సాగుచున్నవా అని నారదుడు యుధిష్ఠిరుని పరామర్శించెను. అందుకు యుధిష్ఠిరుడు ఇట్లనెను: దేవర్షుల అనుగ్రహము వలన అంతయు సక్రమముగానే సాగుచున్నదని భావించుచున్నాను. మొదట మా పితృదేవులు, పిమ్మట భీష్మ పితామహుడును, ఆపై పూజ్యులగు వ్యాసమునీంద్రులును, నిత్యము మమ్ములను వెన్నంటి నడిపించుచున్న ధౌమ్యుడు మొదలగు పురోహిత వర్గము, ఎల్లరకు వెనుక అంతర్యామి రూపుడైన వాసుదేవుడును అనేక విధములుగా మాకు తగు శిక్షణను ఇచ్చి ధర్మ మార్గమున నడిపించుచుండగా మా పరిపాలనము లోకహితముగా సాగుచున్నది. నారదుడు ఇట్లనెను: భరతవంశ ప్రతిష్టకు తగినట్లు నీ పరిపాలనము సాగుచుండుట మాకును మీ పూర్వీకులకును ఎంతయో ముదావహము అన్నాడండి నారద మహర్షి. అంతటా వినయశీలియగు పాండవ జ్యేష్ఠుడు నారద మునీంద్రునితో ఇట్లు పలికెను: దేవర్షి, తమరు అసమాన వేగముతో అనేక లోకములందు నిత్యము చరించుచుందురు కదా. ఇచ్చట నిర్మితమైన ఈ సభను పోలిన సభ మరి ఎందైనను తమకు తారసిల్లినదా అని తెలిసికొన కుతూహలముగా ఉన్నది. మయసభ ఉంది కదండి, ఈ మయసభ లాంటి సభ ఇంకెక్కడైనా ఉన్నదా అని అడుగుతున్నాడండి. చూడండి, మహానుభావుల్ని దేవర్షి అయినా అట్లాంటి వాళ్ళని ప్రశ్న అడిగినప్పుడు వాళ్ళు టాపిక్ ఎటువైపుకు తీసుకెళ్తారో చూడండి. లోక కళ్యాణము, అందరి క్షేమాన్ని కాంక్షించేటువంటి నారద మహర్షి చిన్నగా విషయాన్ని ఎటువైపు మరలిస్తున్నారో చూడండి.
మందస్మితుడై నారదుడు మధురవచనములతో ఇట్లు పలికెను. నాయన, మానవలోకమున మాత్రము ఇట్టి సభను నేను తిలకించుట ఇదే ప్రథమము. కాని ఇంద్ర యమ వరుణ బ్రహ్మలోకములందలి దివ్య సభలను గూర్చి నీవు తెలియగోరినచో నేను వివరించెదను. అదిగో ఇంద్రసభ యమసభ మొదలగున ఉన్నయే, వాటి గురించి నువ్వు తెలుసుకోవాలనుకుంటే నేను వివరిస్తాను అంటున్నారండి నారద మహర్షి. అంతటా యుధిష్ఠిరుడు అంజలి ఘటించి ఇట్లనెను, తమరు అనుగ్రహించినచో ఆ సభలను గూర్చి తెలిసి కొనవలెనని ఉన్నది. అంతటా నారదుడు మొదట ఇంద్రసభను గూర్చి వివరించెను. అందలి అనేక విశేషములను వర్ణించుచు భూలోకము నుండి అతడికి చేరి దేవేంద్రుని సన్నిధిలో సభాసదుడుగా విరాజమానుడైన సూర్యవంశీయుడగు హరిశ్చంద్రుని ఉనికిని గూర్చి తెలిపెను. ఆ ఇంద్రసభ గురించి చెప్తూ అదిగో హరిశ్చంద్రుడు అక్కడున్నాడు అని చెప్పాడండి. అట్టి ఇంద్రసభయందు తన తండ్రియగు పాండురాజు యొక్క ఉనికి వినపడనందుకు ధర్మజుడు ఇంచుక ఆశ్చర్యము నొందెను. ఇంద్రసభ గురించి చెప్తూ ఆ ఇంద్రసభలో హరిశ్చంద్రుడున్నాడు అని ఇంకా మిగతా వాళ్ళు ఎవరున్నారు చెప్తాడండి. కానీ ఈ ధర్మరాజు గారు తండ్రి గారు పాండురాజు ఉన్నారే, ఆ పాండురాజు ప్రస్తావన తేలా, అందువల్ల ధర్మరాజుకి ఆశ్చర్యం అనిపించిందట. దానిని గమనించిన నారదుడు మరలా యమసభను వర్ణించుటకు ఉపక్రమించెను. సూర్యపుత్రుని ఈ సభయందు సూర్య చంద్రవంశీయులకు పెక్కుమంది రాజర్షుల ఉనికిని తెలిపెను. అక్కడున్నటువంటి ఆ యమసభలో ఉన్నటువంటి సూర్యచంద్రవంశీయులకు రాజులు వాళ్ళ గురించి చెప్పేటండి. దానిని వినుచున్న పాండునందనుడు తన జనకుని పేరు వినపడునేమో అని ఉత్కంఠతో ఎదురుచూచుచుండెను. అప్పుడు నారదుడు మందస్మితముతో పాండురాజు యొక్కయు మరి కొలది మంది రాజర్షుల యొక్కయు ఉనికిని కూడా ఆ సభలో ఉన్నట్లు తెలిపెను. అదిగో యమసభ, ఆ యమసభలో ఈ పాండురాజు ఇంకొంతమంది రాజర్షులు అక్కడ ఉన్నారు అని చెప్పాడండి. దీనిని ఆలకించిన ధర్మనందనుని మనస్సు హరిశ్చంద్రుని ఉనికి ఇంద్రసభయందు ఉండుట, తన తండ్రియగు పాండురాజు యొక్క ఉనికి యమసభయందు ఉండుట దానిని గూర్చి కలతవారుట మొదలయ్యను. అదేమిటయ్యా, హరిశ్చంద్రుడేమో ఇంద్రసభయందున్నాడా, మా నాన్నగారేమో యమసభయందు ఉన్నాడా?
నారదుడు దీనిని గమనించనట్లుగా వరుసగా వరుణ సభ, కుబేర సభ మరియు బ్రహ్మసభలను వర్ణించెను. నారదునిచే వర్ణింపబడిన అన్ని సభల యొక్క వివరణలను ఆకర్ణించిన ధర్మనందనుడు వినమ్రతాపూర్వకముగా దేవర్షితో ఇట్లనెను: హే భగవన్, ధర్మనిరతుడు రాజర్షి అయిన మా తండ్రి చాలామంది రాజర్షుల సాంగత్యమున యమసభలో ఉన్నట్లు తమరు సెలవిచ్చిరి. వరుణ కుబేర బ్రహ్మసభలలో దేవగంధర్వాది గణములు ఉన్నట్లు వర్ణించిరి. మహేంద్రుని సభలో దేవగణము మహర్షులు ఉండగా రాజర్షులలో హరిశ్చంద్రుడొక్కడు మాత్రమే ఆ సభయందు విచ్చేసియున్నట్లు తెలిపి ఉండిరి. ఇట్లు ఇంద్రసభను అలంకరించుటకు హరిశ్చంద్రుడు రాజర్షులందరికన్నా మిన్నయైన పుణ్యకార్యములను వేనిని అనుష్ఠించెనో తెలిసికొన కుతూహలముగా ఉన్నది అని అడిగాడండి. హరిశ్చంద్రుడు ఆ రాజర్షులలో హరిశ్చంద్రుడు ఒక్కడే ఆ ఇంద్రసభలో ఉన్నట్లు చెప్పావయ్యా, ఏమిటి ఆయన ప్రత్యేకత అని అడుగుతున్నాడు. దానికి నారదుడిట్ల నేను, వత్స, హరిశ్చంద్రుడు ఇక్ష్వాకు వంశమున జన్మించిన వాడై ఆ వంశమునకు చెందిన ఇతర రాజన్యుల వలెనే అనేక ధర్మకార్యములను నిర్వర్తించెను. అవియే కాక ధర్మ సంస్థాపనార్థమై రాజసూయమను యాగమును అనుష్ఠించి అనన్య శాసనముగా ఈ ఉర్విని పరిపాలించెను. ఆ యజ్ఞమున విప్రులకు ప్రజలకు భూరి దక్షిణలను వసంగెను. ఆ యజ్ఞమును నిర్విఘ్నముగా సమాప్తి గావించిన తర్వాతనే అతడు సమ్రాట్టుగా అభిషిక్తుడయ్యెను. ఆ విధముగా రాజసూయమును అనుష్ఠించిన వారు తప్పక ఇంద్రసభను చేరగలరు. అటులనే రణరంగమున వెన్నుచూపక ధర్మము కొరకై పోరాడి ప్రాణములను అర్పించువారును ఇంద్రసభను అలంకరింపగలరు. జగత్కళ్యాణార్థమై ఈ లోకమున సత్వగుణోపేతమైన తపమును ఆచరించువారును ఆ సభలో ప్రవేశింపగలరు. నారదుని ఈ వచనములను ఆలకించిన యుధిష్ఠిరుడు తన తండ్రి ఇంద్రసభను చేరలేకపోవుటను గూర్చి చింతాక్రాంత మనస్కుడై దేవర్షిని ఇట్లు ప్రశ్నించెను. పితృలోకమున తమను దర్శించిన మా జనకుడు నా కొరకేదైనను సందేశమును ప్రసాదించెనా? దానికి నారదుడు ఇట్లు బదులు పలి చెప్పెను. అవును, అచట నన్ను కలిసిన నీ జనకుడు తన సందేశమును నీకు తెలియచేయుమని ఈ విధముగా పలికెను. అక్కడ మీ నాన్నగారు నాకు కలిశారయ్యా, ఆయన నీకు ఇదిగో ఈ విషయం చెప్పమన్నారు అని నారదుడు చెప్తూ ఉన్నాడండి.
కుమారా, సమర్థులైన తమ్ముల సహాయముతో నీవు రాజసూయమను శ్రేష్టమైన యజ్ఞమును నిర్వర్తించి భూమిని పాలింపగలవు అని పాండురాజు గారి సందేశం అండి. ఎవరికి? వాళ్ళ కుమారుడైనటువంటి ధర్మరాజుకి. నీ వంటి ధర్మమూర్తి అయిన పుత్రుడు రాజసూయమును అనుష్ఠించుట వలన నేనును హరిశ్చంద్రుని వలె ఇంద్రసభలో ప్రవేశించుటకు అర్హత పొందగలుగుదును అన్నాడండి. అది ఏ కాక మన భరతవంశమంతయు పునీతమగును. ఆ విధముగా నీకా సందేశమును అందించుటకే నేనిచటకు వచ్చుట జరిగినది. యుధిష్ఠిరుడు మరలా ఇట్లు ప్రశ్నించెను. మునిసత్తమ, ఈ లోకమున ఆ యజ్ఞమును నేను అనుష్ఠించినచో ఆ లోకమున ఉన్న మా తండ్రికి ఉత్తమగతి లభించునా? నారదుడిట్లు పలికెను. నారదుడు చెప్తూ ఉన్నాడండి, అవశ్యము, నీవనుష్ఠించుట వలన నీ తండ్రి ఇంద్రసభలో ప్రవేశమును పొందుటయే కాక నీకును అందు ప్రవేశము ఏర్పడును. ఈ పలుకులను ఆలకించిన ధర్మనందనుని మనమున రాజసూయమును అనుష్ఠింపవలయునను సంకల్పము సుస్థిరమైనది. అది నిర్విఘ్నముగా సాగించగలమా అనియు, అట్లు కాకపోయినచో ఏర్పడు విపత్కర పరిణామములు ఎట్టివో అనియు అతని మనసున సంకోచములు పొడసూపినవి. ఏమయ్యా, అది నిర్విఘ్నంగా చేయగలమా? ఒకవేళ చేయలేకపోతే విపత్కర పరిణామాలు వస్తాయేమో, అవి ఎట్లా ఉంటాయో అని మనసున సంకోచములు వచ్చినాయిటండి ధర్మరాజుకి. అతని స్వాంతమును గమనించిన నారదుడు మరలా ఇట్లు పలికెను. నీ చిత్తము చింతాక్రాంత మగుటకు గల కారణము నాకు అవగతమైనది. ఇట్టి యజ్ఞమునకు విఘ్నములు కలిగించుటకై బ్రహ్మరాక్షసులు మున్నగు దుష్టశక్తులు తాముగా గాని లేక దుశ్చరితము గల మానవులను ఆవేశించి గాని ప్రయత్నింపవచ్చును. యాగమునకు విఘ్నము వాటిల్లి అది పరిసమాప్తము గానిచో సుదీర్ఘకాలము ప్రజలు ఉత్పాతముల పాలబడి ఆహార పానీయాదులు అందక మాడిపోవుట సంభవించును. యాగానికి విఘ్నం కలిగి అది కంప్లీట్ కాకపోతే ఇదిగోండి ఇట్లాంటి విపరీత పరిణామాలు వస్తాయిట. యాగ పరిసమాప్తియగు లోపల అవాంఛనీయ సంఘటనలు ఏవి అయినా తటస్థించినచో ప్రజా సంక్షయకరమైన ప్రపంచ సంగ్రామము సంభవించును. కనుక అన్ని విషయములను సావధానముగా యోచించి తగు విధముగా ఆచరింపుము, నీకు అభ్యుదయము అగుగాక. ఇట్లు పలికి నారదుడు ఆసనము నుండి లేచి నిలబడెను. సభాసదులెల్లరూ అంతవరకు నారదుడు నిలిచిన తావునకు నమస్కరించి బయలు వెడలిరి.
రాజసూయమును గురించియే యోచించుచున్న యుధిష్ఠిరుని మనమున అనేకములైన ఆలోచన తరంగములు చెలరేగినవి. రాజసూయము ప్రారంభించుటకు ముందు దిగ్విజయములు చేయవలసి ఉండును. అందుకు ఇతర రాజన్యుల కన్నా బలవంతుడగు జరాసంధుడు అవరోధము కాగలడు. ఈ రాజసూయానికి ముందు అంటే ఆ యాగాన్ని ప్రారంభించడానికి ముందు దిగ్విజయం చేయాలండి. ఇట్లా దిగ్విజయం చేయాలంటే ఎవరు మొట్టమొదట అడ్డు పెట్టేది? బలవంతుడైనటువంటి జరాసంధుడు అవరోధాన్ని కలిగించగలడు. వేదమునందు ఆభిముఖ్యమున్నను అతడు తాంత్రిక విధానమును చేపట్టి దాని సహాయమున యావద్భారత సమ్రాట్టు కావలెననియు కలలు గనుచున్నాడు. అతనికి 100 అక్షౌహిణుల సైన్య బలమున్నది. తక్కువ కాదండి జరాసంధుడు, 100 అక్షౌహిణుల సైన్య బలమున్నదట. దీనికి తోడుగా తాను బంధించి జరాదేవికి బలి ఇచ్చిన రాజకుమారుల సూక్ష్మ దేహములను తన వశమునందుంచుకొని అతడు దానిని ప్రయోగింపగలడు. ఇంకను 20,000 మంది రాజకుమారులు వాని చెరలో మ్రగ్గుచున్నారు. జరాసంధుని నిర్జించిన వాడుగాని వారికి విముక్తి కల్పింపలేడు. సర్వవిధములా అతనిని నిర్జింపగలవాడు మధుసూదనుడు గాని హలాయుధుడు గాని కాక మరి ఎవ్వరూ లేరు. అతనిని నిర్జింపగలిగిన వాళ్ళు ఎవరండి? శ్రీకృష్ణుడు లేకపోతే బలరాముడు, ఇంకెవ్వరు లేరు. ద్వారవతిలోని సుధర్మ సభాభవనమునందు సింహాసనముపై ఉగ్రసేనుడు, ఆయనకు దక్షిణ పార్శ్వమున వసుదేవుడు ఆసీనులై ఉండిరి. ఇంకో సన్నివేశానికి వెళ్తున్నామండి మనం. మరి ఒక ప్రక్కన బలరామకృష్ణులు ఏకాసనాసీనులై ఉండిరి. సాత్యకి, ప్రద్యుమ్నుడు మొదలగు యాదవ శ్రేష్ఠులు యథోచితములగు ఆసనములపై ఆసీనులై ఉండిరి. Krishna ని అనుజ్ఞతో గిరివ్రజము నుండి విచ్చేసిన ఒక విప్రోత్తముడు సభలోనికి ప్రవేశించి ఉగ్రసేన వసుదేవులకును బలరామకృష్ణులకును అభివాదము చేసి సుఖాసీనుడై Krishna నితో ఇట్లు పలికెను. పురుషోత్తమ, మగధాధీసుడైన జరాసంధుని రాజధానియగు గిరివ్రజమున అతని చెరలో ఉన్న 20,000 మంది రాకుమారులు తమ విన్నపమును తమకు తెలుపుమని నన్ను పంపిరి. ఆయన చెరలో ఉన్నటువంటి రాజకుమారులున్నారే, రాకుమారులు, వాళ్ళు ఇదిగో Krishna డికి రిక్వెస్ట్ పంపిస్తున్నారండి.
ఈ విధముగా తమ దర్శనము నాకు సంప్రాప్తమైనది. దుష్టులను నిర్జించి సజ్జనులను రక్షించుటకే నీవు అవతరించితివనియు, నీవు తక్క వేరెవ్వరూ తమకు విమోచనమును ప్రసాదింపలేరనియు, మాగధుని బారి నుండి తమకు విముక్తి నొసగి వారిని తమ తమ తావులకు చేర్చుమనియు, నీ దర్శనమొసంగి ధన్యులను చేయుమనియు దీనులై నిన్ను అర్థించిరి అన్నాడండి ఆ బ్రాహ్మణుడు. ఆ దూత ఇట్లు పలుకుచున్నంతలో సూర్య సమాన తేజస్వియగు నారదుడు అచట ఎల్లరకు సాక్షాత్కరించెను. సమయానికి నారద మహర్షి వచ్చారండి. అందరూను ఆసనముల నుండి లేచి అతనికి అభివాదమును తెలిపిరి. నారదునకు ఉచితాసనమును తెలిపిన పిమ్మట వృష్ణివంశ ప్రదీపుడైన Krishna పాండవుల క్షేమమును గూర్చియు మరియు వారి ఇప్పటి అభీష్టమును గూర్చియు ప్రశ్నించెను. నారదుడు ఇట్లు ప్రత్యుత్తరమొసగెను. పరమపురుష, సర్వాంతర్యామివై బ్రహ్మాదులకు కూడా సంకల్పమును కల్పించుచున్నది నీవే కదా. అట్టి నీ ప్రచోదనమును అందుకొనిన ధర్మనందనుడు విశ్వ ప్రణాళికయందు అంతర్భాగముగా రాజసూయమును చేయగోరుచున్నాడు. అతడు అట్లు కోరుటకు మరి ఒక కారణము తన తండ్రి యొక్క ఉత్తమలోక ప్రాప్తియే. పిత్రాదేశమున ఆతడు ఆచరింపబోవు ఆ యజ్ఞమునకు నీ అనుమోదమును పొందుటకై వేచియున్నాడు. సంపూర్ణ శరణాగతుడైన అతని చెంత నుండి నీవా యజ్ఞమును నడిపింపగలవని నేను భావించుచున్నాను. ఇంతలో సాత్యకి నారదునితో ఇట్లనెను: మునీంద్ర, ఈ అంశమున నాకొక సందేహము పొడసూపినది. పాండురాజు స్వయముగా అత్యంత పరాక్రమశాలి అయి అనేక దిగ్విజయములు సాధించినవాడు కదా. అంతటివాడు తానే రాజసూయమును గావించి ఉండవచ్చును కదా. అటుల కాక తన ఉత్తమలోక ప్రాప్తికై రాజసూయమును గావింపుమని కుమారుని ఆదేశింపనేలా? అతనితో నారదుడిట్లు పలికెను: ఏమయ్యా, ఆ పాండురాజే ఈ రాజసూయ యాగాన్ని ఆచరించి ఉండవచ్చు కదా అని అడుగుతున్నాడండి. అప్పుడు నారద మహర్షి చెప్తూ ఉన్నాడు: ఓ సినివంశ తిలక, కురురాజ్యమునకు ఆధిపత్యము పాండురాజుదే, అందు సందేహము లేదు. ధృతరాష్ట్రుడు అంధుడగుటచే అతనికి రాజ్యార్హత లేదను విషయము ఎల్లరకు విదితమే. కనుక సింహాసనమును అధిష్ఠించిన పాండురాజు తాను దిగ్విజయములకై ప్రస్థానము చేయు సందర్భమున అన్నగారియందు సింహాసనమును న్యాసము చేసెను.
తానే రాజసూయమును చేయవలెనన్నచో అప్పుడు ఎట్లు సాధ్యపడును? ఎందుకంటే సింహాసనాన్ని అన్నగారికి ఇచ్చాడు కదండి. అట్లు కాదని అంధుడగు అగ్రజుని చేతను చేయించుట సాధ్యము కాదు. తను చేయటానికేమో సింహాసనం తన దగ్గర లేదు, మరి అన్నగారి చేత చేయిద్దామంటే సాధ్యం కాదు. మరి ఒక అంశము, అప్పటి కాలమున రాక్షసాంశ సంభూతులైన నరకాసురుడు మున్నగు వారు అందుకు అవరోధము కల్పించెదరు. వారిని నిర్జింపగల వాసుదేవుడు అప్పటికింకనూ అవతరించి ఉండలేదు. అంతటా భగవానుడు ప్రస్తుత కర్తవ్యమును నిర్ణయింపుమని తన అంతరంగమును ఎరిగిన ఉద్ధవుని కోరెను. ఉద్ధవుని కోరేటండి శ్రీకృష్ణ పరమాత్మ. ఉద్ధవుడు ప్రాంజలి అయి ఇట్లు పలికెను: దేవా, నీవు స్ఫురింపజేసి పలికించినచో పలుకువాడనే కాని నీకు చెప్పునంతటి వాడను కాదు. అయినను నీ ఆజ్ఞను శిరసావహించి పలుకుచున్నాను. దేవర్షి నిర్దేశించినట్లు పాండునందనునికి సాచివ్యము వహించి బహుళార్థ సాధకమైన రాజసూయమును నిర్విఘ్నముగా అనుష్ఠింపచేయుము. దానివలన ఆతని తండ్రికి ఉత్తమ గతులు కలుగుటయు శరణార్థులైన రాజకుమారులకు విముక్తి కలుగుటయు సంభవించును. రాజసూయ నిర్వహణ ప్రయత్నమునకు ఆరంభముగా జరాసంధ వధ జరుగవలసి ఉన్నది. శతక్షౌహిణి సైన్య సమేతుడైన అతనిని సేనాబలముతో కాక ద్వంద్వయుద్ధముననే వధింపవలెను. అదియును నీ సన్నిధిన అతనితో సమబలుడైన భీముని ద్వారమున జరుగవలెను. మీరిరువురు బ్రాహ్మణ వేషధారులై అర్థించినచో ద్వంద్వయుద్ధమునకు అతడు అంగీకరించును. అతడి పెద్దలకు నచ్చిన రీతిలో వెలువడిన ఉద్ధవుని వచనములు విని Krishna అంగీకారము తెలిపెను. భగవానుని కడ సెలవుగైకొని నారదుడు అంతర్ధానమందెను. రాజకుమారుల దూతగా వచ్చిన విప్రోత్తముండును సంతుష్టాంతరంగుడై పురుషోత్తమునికి నమస్కరించి నిష్క్రమించెను. అంతలో ధర్మనందనుడు నియోగించిన దూతగా ఇంద్రసేనుడను వాడు ప్రవేశించి జనార్దనునికి ప్రణమిల్లి ఇట్లనెను. Dharma Raju పంపించాడంటండి ఒక దూతని. ఆ దూత అంటున్నాడు, పరమపురుష, మా యుధిష్ఠిర మహారాజు రాజసూయము విషయమై సోదరులను, మంత్రులను, హితైషులైన రాజులను సంప్రదించి వారి సమ్మతినందెను. తుదకు ఈ విషయమై తమ ఆదేశమునందుకొని ఆ ప్రకారము ఆచరించుటకై సపరివారముగా తమ దర్శనార్థము విచ్చేయునున్నట్లు తెలుపమనెను.
అనగా Krishna అంటున్నాడు, తామే తరలివచ్చుచున్నట్లు Krishna ఆతనికి తెలిపెను. Krishna ద్వారకా రక్షణమునకై బలదేవుని నియోగించి సాత్యకితోడను అష్టమహిషులతోడను కొంత పరివారముతోనూ ఇంద్రప్రస్థమునకు ప్రయాణము చేయుటకు సన్నాహము చేసెను. దారకుడు సిద్ధపరిచిన దేదీప్యమానమైన తన రథమును అధిరోహించి శీర్షమున ఉన్న Garuda Kethanamu ఉజ్వల కాంతులు వెలార్చుచుండగా తన ఆశ్రితులైన పాండునందనులను చేరుటకై బయలుదేరెను అనంటూ ఈ అధ్యాయాన్ని పూర్తి చేశారండి. మనం కూడా ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాము. రేపటి రోజున మనము 9వ అధ్యాయంలోనికి ప్రవేశిస్తాము అని సవినయముగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.